మన తెలుగు హీరోలు వాళ్ళు నటించిన మూవీస్కే కాకుండా వేరే మూవీస్ కూడా వాళ్ళ వాయిస్ ఇచ్చి ఆ మూవీస్ క్రేజ్ని పెంచారు. ఇంతకీ ఆ హీరోస్ ఎవరు, ఏ మూవీస్కి వాయిస్ ఓవర్ ఇచ్చారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. హీరో వాయిస్ ఓవర్స్ కాకుండా ఏ మూవీస్లో the best voice over ఉంటుంది అనేది కూడా ఈ వీడియోలోనే తెలుసుకుందాం. Hello earthmates, welcome to K Talks Telugu. Let's begin the video. ముందుగా heroes voice overs. Number one junior N T R గారు. ఈయన రెండు వేల పదిలో రామ్ పోతినేని అండ్ అర్జున్ గారు నటించిన రామరామ కృష్ణ కృష్ణ మూవీలో హీరోను పరిచయం చేస్తూ వాయిస్ ఇచ్చారు.
ఏ ప్రాబ్లం వచ్చినా ఆ లాకెట్ తిప్పి వీడి క్యారెక్టర్ని డిసైడ్ చేసుకుంటాడు. రాముడొస్తే మాట మీద నిలబడతాడు, కృష్ణుడొస్తే మాయ చేసి అల్లాడిస్తాడు. తేడా వస్తే.
కానీ కేవలం కొన్ని సెకండ్లు మాత్రమే తన వాయిస్ని ఇచ్చారు. అది ఎన్ని సెకండ్సో చాలా తక్కువ మందికి తెలుసు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అంతేకాకుండా జూనియర్ ఎన్టీఆర్ గారు త్రిబుల్ ఆర్ టీమ్ రిలీజ్ చేసిన రామ్ చరణ్ గారి పాత్ర అయిన రామరాజు ఇంట్రోలో బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ ఇచ్చారు జూనియర్ ఎన్టీఆర్ గారు. ఈ వాయిస్ ఓవర్ వేరే లెవెల్లో ఉంటుంది. నెక్స్ట్ నెంబర్ టూ chiranjeevi గారు. రెండు వేల ఐదులో వచ్చిన హనుమాన్ అనే యానిమేషన్ మూవీలో chiranjeevi గారు తన వాయిస్ ఇచ్చి హనుమంతుడికి డబ్బింగ్ చెప్పారు.
<laughs> ఆ త్రినేత్రుడు నన్ను తైతక్కలాడే కోతిగా మార్చాడు. మరి ఆయన ఆయన కూడా మారాడు, కోతులాడించేవాడిగా.
ఆయన ఇంకా చాలా మూవీస్కి తన వాయిస్ ఇచ్చారు. అవి వరుడు, జగద్గురు ఆదిశంకరాచార్యులు, రుద్రమదేవి, గుంటూరు కారం, గాజీ, సన్ ఆఫ్ ఇండియా ఇలా చాలా మూవీస్కి ఆయన వాయిస్ ఇచ్చారు. నెక్స్ట్ నెంబర్ త్రీ రవితేజ గారు. రెండు వేల పదిలో సునీల్ గారు నటించిన మర్యాద రామన్న మూవీలో తన సైకిల్కి రవితేజ గారు వాయిస్ ఇచ్చారు.
అబ్బా, వాడిన రోజులను వాడి ఇలా వరద ప్రాంతాలు పంపించేస్తావా? నాశనం అయిపోతారా రే, అడుక్కు తినిపోతావు, సంక నాకిపోతావు, గ్యారంటీ.
అంతేకాకుండా ఇంకా ఆ అనే మూవీలో చంటి అనే చెట్టుకి వాయిస్ ఇచ్చారు. ఇంకా హనుమాన్ మూవీలో కోటి అనే కోతికి, ఇలా రవితేజ గారు సైకిల్కి, చెట్టుకి, కోతికి చెప్పే డబ్బింగుల్లో ఆయన కామెడీ టైమింగ్ చాలా బాగుంటుంది. Next number four power star Pawan Kalyan గారు. రెండు వేల పంతొమ్మిదిలో మెగాస్టార్ chiranjeevi గారి నటించిన సైరా నరసింహారెడ్డి అనే మూవీలో కళ్యాణ్ గారు కొన్ని సెకండ్లు మాత్రమే వాయిస్ ఓవర్ ఇచ్చారు. ఈ వాయిస్ ఓవర్ వేరే లెవెల్లో ఉంటుంది.
విభజించి పాలించడం, వ్యవస్థల్ని విచ్ఛిన్నం చేయడం ఆనాడే మొదలైంది. దేశం అస్తవ్యస్తమైంది.
Next number five Mahesh Babu గారు. అది రెండు వేల పదకొండు. ఇంట్లో టీవీలో ఒక మూవీ వస్తుంది. ఆ మూవీ చూస్తుంటే ఇద్దరు స్టార్ హీరోలు సూపర్ స్టార్ mahesh babu గారి గొంతు వినిపిస్తుంటే, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని చూస్తుంటే mahesh babu గారి కామెడీ టైమింగ్ అండ్ పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ అదేనండి రెండు వేల ఎనిమిదిలో రిలీజ్ అయిన జల్సా మూవీ.
ఇతను ప్రతి శనివారం ఆదివారం తాగుతాడు. సోమవారం ఇంకా ఐదు రోజులు తాగకుండా ఉండాలనే భయంతో తాగుతాడు.
ఈ మూవీని హాల్లో నేను మిస్ అయ్యాను. మీలో ఎంతమంది ఈ మూవీని హాల్లో చూశారో కింద కామెంట్ చేయండి. mahesh babu గారు జల్సా మూవీ ఒక్కదానికే కాకుండా ఇంకా jr ntr గారు నటించిన Baasha movie and Acharya, Major మూవీలలో కూడా తన వాయిస్ ఇచ్చారు. అంతేకాకుండా ఈ నెలలో వచ్చిన ముఫాసా the lion king అనే మూవీలో ముఫాసా అనే లైన్కి తన వాయిస్తో డబ్బింగ్ చెప్పారు.
నేనుండగా నీకేం కాదు టాకా, భయపడకు.
ఇలా చెప్పుకుంటూ పోతే న్యాచురల్ స్టార్ నాని గారు అండ్ రామ్ చరణ్ గారు, ఇలా చాలా మంది హీరోస్ తమ మూవీస్ కాకుండా అదర్ మూవీస్ కి వాయిస్ ఓవర్ ఇచ్చి ఆ మూవీస్ క్రేజ్ ని పెంచారు. ఇప్పుడు మనం హీరోలు కాకుండా ఏ మూవీలో వాయిస్ ఓవర్ బాగుంటుందో తెలుసుకుందాం. నెంబర్ వన్ rgv గారి rakthacheritra. ఈ మూవీలో rgv గారు బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఓవర్ ఇచ్చారు.
ఈ కథ మహాభారత గాథని మించిన ఒక మహాగాథ. ఇది రక్త చరిత్ర.
ఆ మూవీని చూస్తుంటే బ్యాక్గ్రౌండ్ rgv గారి వాయిస్ వింటు వింటుంటే మాత్రం మామూలుగా ఉండదు. అందుకే rgv గారి వాయిస్ ఓవర్ మూవీస్కి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. Next number two Anji movie. ఈ మూవీ మొదట్లో బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఓవర్ చాలా బాగుంటుంది.
డెబ్భై రెండు సంవత్సరాలకోసారి వస్తుంది. ఆ రోజు ఆ అద్భుత లింగానికి మహాశక్తులు వస్తాయి.
ఇలాగే మీకు ఏ మూవీలో వాయిస్ ఓవర్ బాగుంటుందో కింద కామెంట్ చేయండి. అండ్ అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.